అంజనానందం వీరం జానకీ శోకనాశనం కపీశమక్షహంతారం వందే లంకాభయంకరం. ఉల్లంఘ్య సింధో సలిలం సలీలం యశోకవహ్నిం జనకాత్మజాయాః ఆదాయ తేనైవ దదాహ లంకాం నమామితం ఆంజలి ఆంజనేయం ప్రాంజలిరాంజనేయం. శరణాగత దీనావన శ్రీచరణ రామ రామ రామ. రామాయణంలో కీలక పాత్ర రుద్రాంశ సంభూతుడైనటువంటి హనుమ. మనం జాగ్రత్తగా వింటే నవవిధ భక్తులను ఉన్నాయి. శ్రవణం, కీర్తనం, స్మరణం, అర్చనం, పాదసేవనం, వందనం, దాస్యం, సఖ్యం. వీళ్ళు ఈ యొక్క నవవిధ భక్తులలో శ్రవణం అనేది మొట్టమొదటిగా మనకి ప్రథమ భక్తి. హనుమంతుడు సుందరకాండ పారాయణ చేసిన, హనుమాన్ చాలీసా పారాయణ చేసిన, కొంతమంది ఈరోజు కూడా ఒక ఖాళీగా కుర్చీ ఉంచుతారు పక్కన. అందరి విశ్వాసం ఏంటంటే స్వయంగా వచ్చి ఆయన వింటాడు. ఎందుకంటే ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. ఆ కంటి నీరు కారుస్తూ ఆనందాశ్రువులు అంత శ్రద్ధాసక్తితో ఉంటాడు. అదే కీర్తనాన్ని వచ్చేవాళ్ళకల్లా ఈ రామాయణాన్ని వ్యాప్తి చేసి ఇంటింట చెప్పించిన వాడు వాల్మీకి. తన ఆశ్రమంలో ఆ లవకుశులు పెరిగినప్పుడు వాళ్ళకి ఈ కథ సంగ్రహం చెప్పి చాలా చేశాడు. ఇక స్మరణంలో సీతాదేవి లంకలో ఉన్నంత వరకు ఆవిడ వేరే వ్యాపకం లేదు. ఆవిడ అక్కడ లంకలో ఆవిడ ఉన్నా, ఇక్కడ సుగ్రీవుడి యొక్క ఆతిథ్యంలో రాముడున్నా, వాళ్ళు దేహాలు వేరైనా ఆత్మ ఒకటే. అందుకని వాల్మీకి అంటారు సీతాదేవి రాముడికి ఆత్మసఖి. అందువల్ల పతి యొక్క నామమే ప్రాణాధారంగా చేసుకుని లంకలో గడిపింది. ఇక అర్చనం చూస్తే అనన్యభక్తి. అనన్యాశ్చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. కనుక శబరి ఒక ఆటవిక స్త్రీ, మహర్షుల యొక్క బట్టలు ఉతకటం, చీపురు పెట్టి ఆ పరిసరాలు శుభ్రం చేసేటువంటి ఆటవిక స్త్రీ. మాకు మతంగ మహర్షి వాళ్ళు చెప్పారు, మాకు ఇక రామ దర్శనం చేసిన అవకాశం లేదని చెప్పినప్పుడు ఆవిడ ఎదురు తెనులు చూస్తూ కళ్ళు కూడా ఇదైతే వాటంతరవి రాలిన పళ్ళు భద్రపరిచి అవి తినటానికి యోగ్యంగా ఉన్నాయో లేదో అని ఓ చిన్న డబ్బాలో దాచేది. ఆయన ఈ దారిలో వస్తాడని ఎదురు తెనులు చూస్తూ పల్లేరుకాయలు గుత్తిన ఏమైనా ఉన్నాయని తీసి ఇస్తూ ఉండేది. ఈ విధంగా ఆవిడ అనన్య భక్తిని చాటింది. ఇక పాద సేవనం, రాముడు లేని రాజ్యంలోకి నేను ప్రవేశించను. కనీసం రాముడు రాకపోయినా అరణ్యవాసంలో ఉన్నప్పుడు భరతుడు సైన్యంతో వెళ్ళి ఆయన్ని కలిసి నేను వెళ్ళలేను, అంత అయితే నాన్నగారు వేసినటువంటి శిక్షను మార్చుకుందాం, నేను అరణ్యంలో ఉంటాను, నువ్వు వెళ్ళి రాజ్యాన్ని ఏలు, రాముడు లేని రాజ్యాన్ని ప్రజలు కూడా చూడలేమంటున్నారు అని చెప్పినప్పుడు ఆయన ససేమిరా అంగీకరించాలి. అప్పుడు నాన్నగారు విధించిన శాసనాన్ని తూచా తప్పకుండా జరిపినట్టు ఎట్లా అవుతుంది అనక రాముడు పితృవాక్య పరిపాలకుడు కనుక కనీసం నీ పాదరక్షలు నాయమని చెప్పి ఆ యొక్క ఆ యొక్క అయోధ్యకి పొలసరి గ్రామం నంది గ్రామంలో ఆ గ్రామంలో ఆ ఆ పాదుకలు పెట్టుకుని పాదసేవకే జీవితాన్ని అంకితం చేసినటువంటి మహనీయుడు భరతుడు. ఇక ఆంజనేయ వారి యొక్క శరణాగతితో వారు చేసినటువంటి సిఫార్సుతో విభీషణుడిని రాముడి దగ్గర చేర్చారు. లంకలో విభీషణుడు ఆంజనేయ స్వామి కలిసినప్పుడు అప్పుడు విభీషణుడు అన్నాడు, నీ అంత అదృష్టవంతుడు లేడయ్యా. కారణం ఏంటంటే రామనామస్మరణ చేస్తూ ఉంటావు, ఇక్కడ సీతమ్మ నిన్ను యోజనాలు చేసి వచ్చావంటాడు, నువ్వు చెయ్యొచ్చు, రామకార్యానికి ఎవరు అడ్డుపడరు కదా, అశోకవనంలో బంధింపబడిందన్న వార్త నీకు తెలుసు కదా, కనీసం ఆవిడని ఓదార్పుగా మంచి రోజు వస్తుందని చెప్పి రామకార్యం చేశావంటే చేయకేమిటి, నా భార్య సరమ, నా కూతురు త్రిజడని అక్కడే ఉంచాను, వాళ్ళు ఎప్పటికప్పుడు ఓదార్స్తూనే ఉన్నారని చెప్తే చివరికి అనేక విధాలు చెప్పి చూసినా రావణాసురుడు తమ్ముడి మాట లెక్క చేయక అతన్ని అవమానించి కాలితో తన్ని బయటికి నెట్టేశాడు. విభీషణుడు తన పరివారంతో రాములు వారం చోటికి వస్తే ఆకాశం నుంచి శరణు శరణు అన్నారు. ఈ లోపల అక్కడ ఉన్నటువంటి సుగ్రీవుడు మిగిలిన వారంతా ఇతని శత్రుపక్షం నుంచి వచ్చాడు, నమ్మతగినవాడు కాదు, మన ఇబ్బంది పెట్టచ్చంటే ఒక్క ఆంజనేయ స్వామి మౌనంగా ఉన్నారు. అప్పుడు నాకు ఒక దీక్ష ఉందయ్యా, వాడు శత్రువని ఇంకోళ్ళవని శరణు శరణు అంటే నేను శరణ ఇవ్వటం అనేది నా దీక్ష కనుక నా దగ్గరికి ఎటువంటి వాడు వచ్చినా నా మాట తప్పను, నేను ఖచ్చితంగా ఇస్తానని చెప్పి శరణాగతితో వందన భక్తితో రామాశ్రయానికి ఆంజనేయ స్వామి వారు వేసినటువంటి దీంతో విభీషణుడు చెయ్యాడు. ఇక దాస్యం, దాస్యం అనేటువంటి భక్తిలో ఛాయగా నీడగా రాముని అంటిపెట్టుకుని తిరిగినటువంటి వాడు లక్ష్మణుడు. ఆయనది దాస్యభక్తి. ఆ లక్ష్మణుడు, రాముడు, సీత ఒక రోజున వెడుతూ ఉన్నారు. వెడుతూ ఉంటే దారిలో ఒక వృక్షం ఉంది. ఆ వృక్షానికి ఒక లత చుట్టుకుంది. ముందు రాముడు, మధ్యలో సీత, ఆ చివర లక్ష్మణుడు. ఎప్పటికప్పుడు కాళ్ళు ఎత్తిపెట్టి రాముణ్ణి చూడాలని ప్రయత్నం చేస్తాడు. కానీ సీత అనేటువంటి మాయ తెర అడ్డుపట్టడం వల్ల చూడలేకపోతాడు. ఒక అసహనం. సరే, కొంత దూరం వెళ్ళాక రాములు రాగి, ఈ ల చెట్టుకు లత చుట్టుకుంది కదా, చెట్టుకు లత ఆశ్రయమా లతకి చెట్టు ఆశ్రయమా అని ప్రశ్న వేశాడు. వాళ్ళు తలో విధంగా చెప్పారు. లక్ష్మణుడు అన్నాడు వినయంగా, ఎవరికి ఎవరు ఆశ్రయం అని చెప్పలేడు, కానీ ఒకరి ఆశ్రయంలో ఒకళ్ళు ఉండటం వల్ల అందంగానూ ఉంది, ఆనందంగా ఉంది, కానీ అన్నింటికీ మించినటువంటి మీ ఆశ్రయంలో నేను చాలా అదృష్టవంతుడిని అని చెప్పాడు. అది వినయ సంభాషణ, అది దాస్యభక్తి. ఇక సఖ్యం, సుగ్రీవుడు వస్తాడు, పరస్పర అవగాహన. మనకి కిష్కింధకాండలో వీళ్ళిద్దరు కలుస్తారు. మామూలుగా విభీషణుడితో కలిసినప్పుడేమో మాటగా ప్రమాణం చేసి స్నేహం చేశాడు. సుగ్రీవుడితో అగ్నిసాక్షిగా అగ్నిసాక్షిగా చేసి వీళ్ళిద్దరూ భార్యను పోగొట్టుకున్న వాళ్ళే. ఆ యొక్క వాలి చేసినటువంటి దానికి ఎంత చెప్పినా వెనకపోతే ఒక ఋష్యమూక పర్వతం మీద మాత్రం ఒక శాపం వల్ల అతను అడుగుపెట్టలేడు వాలి. చివరికి ఆ యుద్ధంలో ఈయన వారిని చంపించి అతని సామ్రాజ్యం అతనికి ఇప్పించి యువరాజుగా అంగదుని పట్టాభిషేకం చేశాక ఒప్పందం ప్రకారం సీతాన్వేషణకి నాలుగు దిక్కులకి అందరినీ పంపించే ఏర్పాటు. సుగ్రీవుడు, గ్రీవం అంటే కంఠం, చక్కటి కంఠం గలవాడు. అతను ఒకసారి వాళ్ళ అన్నగారు తరుముతూ తరుముతూ ఇతను వెంటబడితే భూగోళం అంతా తిరిగాడు. అందువల్ల అతని జియోగ్రఫికల్ నాలెడ్జ్, భౌలా భౌగోళిక విజ్ఞానం చాలా ఉంది. ఆ విజ్ఞానంతో ఏది ఎక్కడో చెప్తూ ఈ దక్షిణ వైపును వెళ్ళేటప్పుడు కొన్ని అవాంతరాలు వస్తాయని చెప్పాడు. అది ఆ యొక్క సముద్రోల్లంఘన చేసేటప్పుడు ఆంజనేయ స్వామికి గుర్తుకొస్తాయి. దానికి తగినట్టుగానే ఒక్కసారిగా సముద్రం నుంచి పైకి వచ్చిన మైనాకుడు, ఇబ్బంది పెట్టి రజోగుణంతో వచ్చినటువంటి సురస, సత్వగుణంతో విందుకు ఆహ్వానించిన మైనాకుడు, అన్నింటికీ మించి సింహిక ఛాయాగ్రాహిణి. ఈయన ఎంత వేగంగా వెళదాం అనుకున్నా వెనక్కి లాగేస్తూ ఉంటుంది. దాన్ని మనకి ఇప్పుడు భాషలో బెర్ముడా ట్రయాంగిల్ అంటారు. కొన్ని చోట్ల కొన్ని సముద్రంలో ఆ ప్రాంతాలు కనుక పెడితే షిప్స్ అన్ని ఓడలు మునిగిపోతాయి. ఈ యొక్క విజ్ఞానం వల్ల సుగ్రీవుడు క్షేమంగా వెళ్ళాడు. వెళ్ళేటప్పుడు కూడా ఎలా చెప్పాడంటే వినయ సంపదతో చెప్పాడు. ఎలాగంటే ఆ విద్య మనకి end of the education is character. పెద్దల మాట వినాలి, పెద్దలు చెప్పినట్టు వినాలి, పెద్దల అనుభవానికి పెద్ద పీట వెయ్యాలి. ఆ విధంగా ఆయన ఆ వినయ సంపదతో ఆంజనేయ స్వామిని వినయ కుమారుని కూడా అంటారు. ఆ వినయమే ఆయనకి ఒక అలంకారం. అందుకనే రామాయణ మహామాలారత్నం ఉంది అనిలాత్మజం ఉన్నారు. ఒక మణిహారంలో ఆ ఆ యొక్క మధ్యలో వేసే హారం ఉందే, అలాంటి వాడు ఆయనతోనే కథ సుందరకాండ దగ్గరే విశుద్ధ చక్రం మనకి అంటే థ్రోట్ సెంటర్ అంటారు. మొట్టమొదటిసారిగా మన కిష్కిందకాండలోని వీళ్ళంతా గాలిలో ఎగిరే వాళ్ళు వచ్చిన ఆ కిష్కింద కేవలం రామ సుగ్రీవ మైత్రి, ఆ వాలిని హరణం ఇన్ని జరిగిన సుందరకాండలో రాముడు కనబడడు. సీతని రావణాసురుడు ఎత్తుకుపోయిన తర్వాత కథ అంతా ఆయన చెప్తాడు, మిగతా కథ చెప్తారు. ఇదంతా ఏమిటంటే ఒక రసపోషణ చేసినట్టు సుందరం కాని ఏది సుందరకాండలో అనేటువంటి విషయం మనకు వస్తుంది. కనుక సఖ్యంలో సుగ్రీవుడు పరస్పర అవగాహనకి కనుక ఈ నవవిధ భక్తులతో మనకి ఆంజనేయం మహావీరం ఆయనకున్న జలగ ఆయన్ని గనక అమ్మవారు ఆయనకి ఏమిచ్చింది? అష్టసిద్ధికే అష్టసిద్ధి నవనిధికే దాత అసవరదీన్హ జానకి మాత. ఆ జానకి ఇచ్చినటువంటి అష్టసిద్ధులు ఏమిటయ్యా అంటే మామూలుగా మనం అణిమా మణిమా గహిమా ఈప్స ఇవన్నీ చెప్తారు. కానీ ఆవిడ బుద్ధిర్బలం, యశస్సు, ధైర్యం, అరోగత, నిర్భయత్వం, మరి అజాడ్యం, వాక్పటుత్వం ఇవి ఇచ్చింది మాట. అది మనం గ్రహించాలి. కనుక ఆ వినయ సంపన్నతలు సాధించాడు ఆయన. చాలా ఆయన రాకతో, ఆయన ప్రవేశంతో కథాగమనంలో చాలా ఉత్సాహం వచ్చింది. ఉపాసనాకాండ, సుందరకాండ ఇన్ని సత్యానికి కారణభూతుడైనటువంటి సదాస్మరణీయుడు చిరంజీవి హనుమాన్. కనుక హనుమద్ ఉపాసన చాలా గొప్ప విశేషం ఇది. దీంతో పాటు మంగళవారం నాడు ఆరాధించేటువంటి మనం అనేక దేవుళ్ళల్లో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఒక ఆయన ఉన్నారు. ఆయన్నే కార్తికేయుడు అని కూడా అంటారు. కార్తికేయుడు అనేది మనం జాగ్రత్తగా గమనిస్తే ఈ కార్తికేయ నామాలు ఉంటాయి. ఈ నామాల్ని మనం చాలా జాగ్రత్తగా మనం ఇరవై ఎనిమిది నామాలు, ఈ ఇరవై ఎనిమిది నామాల్లో వాటిని ఒక్కొక్కదానికి అర్థవంతంగా అర్థస్ఫురణతో శబ్దస్ఫురణతో పారాయణ చేస్తే మనం ఎన్నో లౌకిక లబ్ధులు కాకుండా ఒక జ్ఞానం వస్తుంది. ఆయన నామాల్లో మొదటి యోగీశ్వర, యోగీశ్వరులకు ఆయన అధిపతి. మహాసేన అంటే దేవసైన్యానికి అధిపతి, దేవసేనాపతి. కార్తికేయ, కార్తికేయులటు కృత్తిక, ఆరు కృత్తికా నక్షత్రములతో పోషింపబడిన వాడు. అగ్నినందన, పరమశివుని జ్ఞానాగ్ని నుంచి ఉద్భవించినవాడు. మరి పరమశివుని తేజస్సు కొంతసేపు భరించినందువల్ల అగ్నిదేవుడు కూడా ఇన్ని అగ్నిపుత్రుడు, అగ్నిగర్భ అంటారు. ఇది వృక్షాల్లో కూడా మనకి అగ్నిగర్భ అంటే శమీ వృక్షం, అంత అగ్ని. స్కంద, స్కంద అంటే ఒక అర్థం చీలికలు, ఆ శరవణం ఆ రెల్లు పొదల్లో చీలిపోయి ఇది ఒకటి ఒక అర్థం. పరమ తేజస్సు నుండి జన్మించాడు. కుమార, కుమార అనే నామం కేవలం సుబ్రహ్మణ్యునికి చెందినది. ఎందుకంటే జగత్తుకి మాతాపితరైన పార్వతీ పరమేశ్వరుల అన్యోన్యతకి ఫలితంగా పుట్టినటువంటి వాడే మన బుజ్జి సుబ్రహ్మణ్యుడు.
ఇక సేనాని దేవతలకు అధిపతి, దేవసేనాధ్యక్షుడు స్వామి శంకర సంభవ, స్వయంగా శంకరుని దివ్య తేజస్సు నుండి పుట్టినవాడు. గాంగేయ, పరమశివుని తేజస్సు అగ్నిదేవుడు భరించలేక గంగామాతకి ఇచ్చేస్తే గంగామాత కూడా కొంతసేపు ఆ తేజస్సును భరించింది కనుక ఆయన అందువల్ల గంగామాత కూడా పుత్రునిగా పిలువబడ్డవాడు. కాబట్టి గాంగేయ అనే నామం వచ్చింది. మనకి ద్వైమాతృ అని చెప్పి గణపతి దాంట్లో కూడా వస్తుంది. అంటే ఇది అందుకనే మనకి గంగలోనే నిమజ్జనం చేస్తాం వినాయక చవితి అయ్యాక. కనుక వీళ్ళిద్దరు కూడా ఆయన అగ్రజుడు, ఈయన అనుజుడు. తామ్రచూడ, చూడ అంటే కుక్కుటం, కుక్కుటం ఈయనకి మనకి కేతనంగా ఉంటుందన్నమాట. అధిగమించిన వాడు బ్రహ్మచారి. బ్రహ్మచారి అంటే ఎల్లప్పుడూ బ్రహ్మజ్ఞానం కలిగి బ్రహ్మనందు రమించువాడు. శిఖిధ్వజ, శిఖి అంటే అగ్ని, అగ్ని ధ్వజముగా కలవాడు. తారకారి, తారకాసురుడనే రాక్షసుని సంహారం చేసినవాడు, అది చేయడానికే అవతారం దాల్చినవాడు. తారకాసురుని పద్మాక్షుడు ఇతర రాక్షస గణాలను కూడా సంహరించి దేవతలను రక్షించాడు. ఉమాపుత్ర, ఉమాదేవి అంటే పార్వతీ అమ్మవారి ముద్దుల తనయుడు. అందుకే సుబ్రహ్మణ్య స్వామికి అమ్మ పార్వతికి పోలికలు ఉన్నాయి, మీరు గమనించాలి. క్రౌంచారి, క్రౌంచం అనేటువంటి క్రౌంచుడనే రాక్షసుడు పర్వత ఆకారంలో ఉంటే ఆయన సంహరించాడు. షడానన, ఆరు ముఖములు గలవాడు. శబ్ద బ్రహ్మ సముద్ర, శబ్ద బ్రహ్మ సముద్ర జ్ఞానస్వరూపుడు. అంటే వేదములు పరబ్రహ్మ స్వరూపుగా గురించి ఘోషిస్తున్నాయో ఆ పరబ్రహ్మ ఎవరే అంటే ఆ వేద శబ్దాల చేత కూడా ప్రతిపాదించిన వాడే ఈ యొక్క షడాననుడు, జ్ఞానస్వరూపుడు సుబ్రహ్మణ్య స్వామి. సిద్ధ, పరిపూర్ణ సిద్ధి స్వరూపుడు. సారస్వత, సరస్వతి స్వరూపం అంటే జ్ఞానస్వరూపం. గుహ, గుహ అంటే సమస్త జీవుల హృదయాలలో కొలువై ఉన్నవాడు. భగవాన్ సనత్ కుమార, ఇది చాలా ముఖ్యమైన ఇరవై ఒకటవ నామం. చతుర్ముఖ బ్రహ్మగారి నలుగురు మానసపుత్రులలో ఒకరైన సనత్కుమారుడే సుబ్రహ్మణ్యుడుగా అవతరించాడు. ఒక సభలో ఈయన విష్ణువుకు మర్యాద చేయలేదని చెప్పి విష్ణువు మేనమామే అవుతాడు, ఆయన శపించాడు మానవ జన్మగా. అప్పుడు ఆయన అన్నాడు, నేను గర్భస్రావం లేకుండా పుట్టడం నాకు ఇష్టమే, ఏ తల్లి గర్భంలో కూడా నేను ఉండను అన్నాడు. అందువల్ల ఆ యొక్క తేజస్సు నుంచి పుట్టాడు కనుక మొట్టమొదట పర్వతం, అగ్ని, గంగ. కానీ ఆవిడ పంతం పట్టింది. శరవణం అనేది కూడా గంగా నదికి ఇదే, అందులో ఒక రెల్లు పొద, శరవణం అంటే రెల్లు పొద, అక్కడ ఈయన అవతరించాడు కనుక ఇది శ్రీ విద్యా రహస్యంలో మనకి నడిచే దేవుడు శ్రీ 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 చంద్రశేఖర సరస్వతి వారు నిర్ధారించారు. భోగమోక్ష ఫలప్రద, ఈ భూమి మీద మనం సుఖంగా జీవించడానికి అవసరమైన సంపదతో పాటు ఇహంలో సంపద, అంత్యంలో మోక్షాన్ని ఇచ్చినటువంటి వాడు. శరజన్మ శరవణ తటాకం నుండి జన్మించినవాడు. గణాధీశ, ఈయన గణాలు ఈయనకున్నాయి దేవతా గణాలు, సకల దేవతల గణాలకి ఆతిథి. పూర్వజ అందరికన్నా ముందున్న, అంటే అజ అంటే ముందు, పూర్వజ అంటే ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి వారు కేవలం ఒక అవతారం మాత్రమే కాదు, ఎప్పుడూ ఉండే పరబ్రహ్మ స్వరూపం అయినా ఎప్పుడూ ఉన్నవాడు గనక పుట్టుక లేనివాడు. అజో ఇందాక చెప్పు అజో నిత్య శాశ్వతోయం పురాణం అంటే ముక్తి మార్గకృత్, ముక్తి మార్గం బోధించే గురుస్వరూపం. అంత్యంలో ముక్తిని ప్రసాదించి తనలో కలుపుకునే స్వామి. అందుకనే ఈయన స్వామిమలై అని ఉంది అక్కడ మనకి. దానికి సంబంధించిన కథ ఏమిటంటే తమిళనాడులో ఎక్కువ సుబ్రహ్మణ్య క్షేత్రాలు, గణపతి క్షేత్రాలు ఉంటాయి. ఒకసారి బ్రహ్మగారు హడావుడిగా వెడుతున్నాడు. ఏం తాత ఎక్కడికి వెడుతున్నావు అన్నాడు. ఏం లేదు, సృష్టి కార్యక్రమానికి చెయ్యాలయ్యా, శివుడు దర్శనానికి వచ్చాడు, కైలాసానికి పెడుతుంటే సుబ్రహ్మణ్యం గారు స్వామి ఆట పట్టించాడు. ఏమిటి ఎక్కడికి వెడుతున్నావు అన్నాడు. సృష్టి అండి. ఎటా చేస్తున్నావు సృష్టి అన్నాడు. ఏముందయ్యా, ఆ ప్రణవాన్ని స్మరిస్తున్న తేలిక పని అవుతున్నాడు. ప్రణవం అంటే ఏమిటని అడిగాడు. ఏదో ప్రణవం చేస్తాను అన్నాడు. దాని వివరణ చెప్తావా అన్నాడు. చెప్పలేను అన్నాడు. చెప్పలేని వాడు నువ్వు ఏదో చెప్తున్నాను అబద్ధాలు ఆడుతున్నావు ఏంటని చెప్పి ఆ బ్రహ్మని తీసుకెళ్ళి చెరసాల్లో పడేశాడు సుబ్రహ్మణ్య స్వామి. వెంటనే ఈ విషయం శివుడికి తెలిసి చాలా అపరాధం చేసాం ఆయన, సృష్టి క్రమం ఆగకూడదు, అలా పెద్దవారితో నేను చేయకూడదు, ఆయన విడిచిపెట్టమని చెప్తే సరే తండ్రి గారి యొక్క సిఫార్సుతో విడిచిపెట్టాడు. ఆ తర్వాత తండ్రి గారు అన్నాడు, ఇంతకీ ప్రణవం అంటే ఏమిటని అడిగాడు కొడుకుని. ఈ చిన్నపిల్లవాడు అన్నాడు, నాన్న చెప్పేవాడు వినేవాడికి ఏమవుతాడు అన్నాడు. గురువు అవుతాడు అన్నాడు. మరి ఆ మర్యాద నువ్వు పాటించాలి కదా నాన్న, నేను ఎత్తుపీఠ మీద కూర్చోవాలి, నువ్వు కింద కూర్చోవాలి, మరి అలాగే ముద్దు మాటలకి ఆయన ఎంతో మురిసిపోయి ఆ పిల్లవాడిని ఎత్తుకుని చెవి దగ్గర నోరు పెట్టాడు. అప్పుడు ప్రణవోపం తీసేశాడు. ప్రణవ అకార ఉకార మకార ఓంకారం. అయితే ఎప్పటికీ నవ ఎన్నిసార్లు ఇచ్చినా ఓంకారం మనకి కొత్తగానే ఉంటుంది, విసుగుదల చెందదు అన్ని నామాలలాగా. అలాంటి ప్రణవాన్ని ఇచ్చినవాడు సర్వాగమ ప్రణీత, వేద విద్యలకు మూలం, వాంఛితార్థ ప్రదర్శన, అభీష్టములు నెరవేర్చే తండ్రి. దీన్ని గురించి సుబ్రహ్మణ్య స్వామి ఈ ఇరవై ఎనిమిది నామాల మీద ఏమంటారంటే, ఈ ప్రజ్ఞావివర్ధన కార్తికేయ స్తోత్రం రుద్రయు ఉతంత్రములోనిది. రుద్రయుపు అదొక తంత్రం. దానిలో ఎవరైతే ఇరవై ఎనిమిది నామాలు ప్రతిదినం ప్రాతకాలమున భక్తి శ్రద్ధలతో చదువుతారో వారికి సరస్వతి అనుగ్రహం పొంది చక్కని తెలివితేటలు, మంచి వాక్కు మరియు జ్ఞానాన్ని పొందుతారు. ఆ విషయాన్ని మనం చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి కనుక నిత్యం లేవంగానే మనం ఏం చేయాలంటే, ఓం పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం.